అల్లాహ్ యొక్క ఏకత్వం తౌహీద్ సూరా అల్లాహ్ యొక్క ఏకత్వాన్ని బలంగా నొక్కి చెబుతుంది. ఆయన మాత్రమే పూజకు అర్హుడు, ఆయనకు భాగస్వాములు లేరు. ఆయతుల్ కుర్సీ వచనం 255 ఈ సూరాలో ఒక ముఖ్యమైన భాగం. ఇది అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని మరియు ఆయన గుణాలను అద్భుతంగా వివరిస్తుంది. అల్లాహ్ ఇలా అంటాడు: అల్లాహ్ ఆయన తప్ప ఆరాధనకు అర్హుడు లేడు, సజీవుడు, సర్వపోషకుడు. ఆయనను నిద్రగాని మగతగాని ఆవరించవు. ఆకాశాలలో మరియు భూమిలో ఉన్నదంతా ఆయనదే. ఆయన అనుమతి లేకుండా ఆయన వద్ద సిఫారసు చేసేవాడు ఎవడు? వారి ముందున్నది మరియు వారి వెనుక ఉన్నది ఆయనకు తెలుసు. ఆయన కోరినంత తప్ప ఆయన జ్ఞానం నుండి వారు దేనినీ గ్రహించలేరు. ఆయన సింహాసనం ఆకాశాలను మరియు భూమిని ఆవరించి ఉంది. వాటిని సంరక్షించడం ఆయనకు భారంగా లేదు. మరియు ఆయన అత్యున్నతుడు, గొప్పవాడు. ఈ వచనం అల్లాహ్ యొక్క సర్వశక్తిమత్తత, సర్వజ్ఞత మరియు ఆయన సృష్టిపై ఆయన సంపూర్ణ నియంత్రణను తెలియజేస్తుంది.